హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. గెట్లున్నారు? మస్తున్నారులే. గియాలైతే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్టయితే ప్రతి ఒక్కరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల మాకెంతో సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఒక సామెత చెప్తాను, ఆ సామెత గురించి మొత్తం వీడియో అయితే ఉంటుంది. చివరి వరకు అయితే చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గతి లేనప్పుడు గెండోడే మొగుడు అనేది సామెత అన్నమాట. ఇంకా ఈ సామెత గురించి మొత్తం కంటెంట్ అది. ఆ సామెతకి మరియు ఈ తమలపాకు తీకి మధ్య కంటెంట్ అన్నమాట. ఇది వచ్చేసి ఏంటి అంటే, అది ఇప్పుడైతే ఎండాకాలం అయితే స్టార్ట్ అయిపోయింది. చూడండి ఆకులు, చూడండి ఆకులు ఎలా ఉన్నాయో, అంత ముడుగు వచ్చేసినాయి కదా. ఇది ఎందుకంటే ఇలా ఎండాకాలం వచ్చేసి ఇలా అయిపోతాయి అన్నమాట. ఎందుకంటే తేమ చాలక ఈ క్లైమేట్ వల్ల అలా ఎండకి ఎక్కువగా ఇలా ముడుగులు అయితే వచ్చేస్తాయి. ఇంకా వానాకాలంలో అయితే మస్తు వెడల్పుగా వస్తాయి అన్నమాట ఆకు. ఒక సంగటి ముద్ద పెట్టుకుని తినచ్చు, అంత పెద్దగా వస్తాయి, పెద్ద మంచిగా ఇడుగుతాయి అన్నమాట ఆకులు. ఇంకా ఎందుకు ఆ సామెత చెప్పాను అని చెప్పేసి కూడా మీకు క్లారిటీ ఇవ్వాలి కదా, అది కూడా ఇప్పుడైతే చెప్తాను. ఇప్పుడైతే ఇది తీగ దించే కాలం అన్నమాట. ఇది ఇటుపక్క దింపడానికి వీలు లేదు, మొత్తం చెట్లన్నీ ఉన్నాయి ఇటుపక్క, అందుకని చెప్పేసి దింపడానికి వీలు లేదు కాబట్టి 3 ఇయర్స్ అవుతుందన్నమాట ఇది పెట్టి తీగి దింపడానికి వీలు లేక అది అలానే ఉంది. ఇంకా ఇప్పుడు ఎండాకాలం వస్తే ఇలా ఆకులు అయితే ఇలా అయిపోతాయి. మళ్ళీ వానాకాలం వస్తే మంచిగా చిగురొచ్చి ఆకులు అయితే పెద్దగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చిగురు చూడండి, ఇప్పుడు ఇలా చిగురు ఉన్నా కూడా ఈ ఆకు తర్వాత మళ్ళీ ఇక్కడ ఇంకొక ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే మళ్ళీ ఒక ఆకు ఇడుగుతుంది అన్నమాట. ఇలా ఇడిగినా కూడా అలానే ముడుగులు అయితే వస్తాయి అన్నమాట. ఇంకా ఈ తీగకి సపోర్టింగ్ వచ్చేసి ఈ బోరగ చెట్టు. ఇది వచ్చేసి బోరగ చెట్టు అంటాము. చూడండి ఆకులు ఎలా ఉన్నాయో. అక్కడ కొమ్మ పెట్టినాం అన్నమాట, కొమ్మ పట్టుకొచ్చి పెట్టినాము. అదైతే దానికి ఏర్లు పుట్టి అదైతే మళ్ళీ బ్రతికిపోయింది. ఇది కొమ్మ పెట్టినా కూడా బ్రతికిపోయింది అన్నమాట ఈ బూరగ చెట్టు. దానికైతే అర్లుకుపోయిద్ది అన్నమాట. ప్రతి ఒక్క మనం తోటల్లో చూసినా కూడా బూరగ చెట్లే ఉంటాయి, తమలపాకు తోటలు ఉంటాయి కదా, అక్కడ కూడా ఇట్లా బూరగ చెట్లే ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి వేరే పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టాము. ఇంకొచ్చేసి ఈ ఆకులు ఇప్పుడు ఇంటి దగ్గర ఇంత పెద్దగా ఉంది కదా తీగి, ఆకులకు వస్తారు 10 రూపాయలకి, 20 రూపాయలకి, 50 రూపాయలకి అలా కూడా కోయించుకుంటారు. అంటే కోయించుకుంటారు అంటే వారానికి ఒక్కసారి సంత జరిగిద్ది మా సైడ్, మాకు దగ్గరలో ప్రతి ఒక్క సైడు ప్రతి ఒక్క చోట సంత అయితే జరిగిద్ది అన్నమాట.
మార్కెట్ అంటారు కదా, అలా వారానికి ఒకసారి సంత జరిగిద్ది. ఒకవేళ ఆకులు రేటు లేకపోతే సంతలోకి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు. వారానికి తగ్గట్టు కొనుక్కొచ్చుకొని స్టోర్ చేసుకొని వాడుకుంటారు అన్నమాట. వక్కాకు వేసేవాళ్ళు పూజలకి, ప్రతకడానికి అలాంటి వాటికి వాడుకుంటారు. ఇంకా ఇప్పుడైతే చూడండి ఆకులు ఇలా వచ్చేసినాయి కదా, ఆకులు అస్సలు దొరకవు. అందుకని చెప్పేసి రేట్ ఎక్కువ అన్నమాట ఆకులు. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు ఇక్కడికి వస్తారు ఆకులు కోయించుకోవడానికి, రేట్ ఎక్కువ కాబట్టి. అదే రేటు తక్కువ ఉంటే సంతకెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు, రేటు తక్కువైతే సంతకెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు, రేట్ ఎక్కువైతే ఇక్కడికి వస్తారు. ఇంకా వారం మొత్తము సరిపడా ఇంకొక రోజుకి అలా తక్కువ వచ్చినాయి అనుకో, 10 రూపాయలకి 20 రూపాయలకి కోయించుకుంటారు, వస్తారు. ఒకవేళ రూపాయికి ఒక ఆకి అనుకోండి, 10 రూపాయలకి 10 ఆకులు కోయించినాం అనుకోండి, ఇన్నేనా ఆకుతీగ ఉంది కదా కోసియొచ్చు కదా అంటారు. అలా అని చెప్పేసి రేటున్నా లేకున్నా వచ్చి ఇక్కడే కోయించుకుంటే, మేము ఇంకా ఇంటి దగ్గరే ఉంది కాబట్టి తీగ ఇంకా 10 ఆకులు ఎక్స్ట్రా కోయిస్తాం కదా, అలా రావచ్చు కదా, అలా రారు. ఇలా ఉంటుంది పల్లెల్లో ఉన్న మనుషుల తీరు అన్నమాట. ఇంకా ఈరోజు మార్నింగ్ వచ్చింది మా అత్తమ్మ అయితే చెప్పిన, అంటే అత్త అంటే ఇంకా పల్లెల్లో ఎలా ఉంటుంది, పిన్ని, బాబాయ్, అత్తమ్మ, మామ, పెద్దమ్మ, పెద్దనాన్న, అక్క, చెల్లి, అన్న, తమ్ముడు, మామ అనుకుంటా ఉంటాం కదా. అలా అని చెప్పేసి మా ఊర్లో వేరే అత్త అయితే వచ్చిందనమాట. మార్నింగ్ 20 రూపాయలకైతే గోయించుకుంది. ఇంకా ఇవి ఇలా ముడుగులు వచ్చేసినాయి కదా, బిళ్ళలు కదా అని చెప్పేసి నేనైతే కోయించినాను చాలానే. ఇంకా మళ్ళీ వేరే బామ్మ వచ్చింది. అసలు చూడండి ఇక్కడ ఉన్నదే ఇలా ఉన్నాయి ఆకులు, వచ్చి నాకు మంచి ఆకులు కోసి అన్నది. ఎలా ఫ్రెండ్స్ కోసియాలి చెప్పండి, అసలు ఉన్నాయా ఇందులో ఆకులు ఏమైనా మంచిగా? చూడండి మీరే, అంతా ముడుగులు వచ్చేసినాయి, నల్లగా ఉన్నాయి ఆకులు, బలిచిపోయినాయి అన్నమాట. ఇంకా ఈ ఎండాకాలం వస్తే ఆకులు మొత్తం బలిసి బందిరాకులు అయిపోతాయి, అలా అయిపోతాయి అన్నమాట. ఇంకా మీరే చెప్పండి అప్పుడు ఎలా కోయిస్తా మంచి ఆకులు? నేను అప్పుడు చెప్పిన, అవ్వ చూడు రేట్ ఏమీ లేకుంటే బయట వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు, ఎక్కువ రేటు ఉంటే వీటికి వస్తారు ఆకలికి అంటే, మా అత్తమ్మ అంటుంది బాగానే అడుగుతావులే అని. ఇంకా అడక్క ఈరోజు వచ్చింది మా అత్త. ఎప్పుడో అంటే వారం వారము ప్రతి ఒక్క వారము కొంటారు. అదే వారము వచ్చి ఒక కట్ట ఆకులు ఇక్కడ కోయించుకుంటే కోయిస్తాం కదా, అలా కాదు అస్సలు రారు.
ఇంకా ఇప్పుడైతే అమ్మ ఇవి రెమ్మలంతా కోసేయాలి అంటుంది. ఈ రెమ్మలు కోసేస్తే మళ్ళీ అయితే చిగురు వచ్చిద్ది అన్నమాట. లేదంటే ఈ మొత్తం రెమ్మలన్నీ కోసేసి ఆ ఒక తీగ, పెద్ద తీగ ఉంది కదా, లావు తీగి అక్కడ కనిపిస్తుంది, అది లావు తీగి. ఆ తీగ వచ్చేసి ముడిచేసి ఇలా చుట్ట మాదిరి చుట్టేసి మళ్ళీ ఇలా పెద్ద గుంత తవ్వి ఆ గుంతలోకి పూడ్చేస్తే మళ్ళీ మోసలు వచ్చి చిగురొచ్చి మళ్ళీ అయితే ఇలా అల్లుకుంటుంది అన్నమాట. ఇది తమలపాకు తీగ తోటలు ఉన్న వాళ్ళకే తెలుస్తుంది, మాకైతే తెలియదు, మాకైతే అస్సలు రాదు. మా తాత వాళ్ళు అయితే దించేటోళ్ళంట. ముందైతే మాకు మస్తు తీగలు ఉన్నాయి, తోటలు ఉన్నాయన్నమాట, తమలపాకు తోటలు. ఇప్పుడైతే లేవులే, ఇప్పుడైతే అన్నీ చెడగొట్టేసినారు ఫ్రెండ్స్. ఇదైతే బాగా మిద్ది పైకి అయితే అరలకపోయింది. అంటే నేను ఇంతవరకు ఎందుకు అన్నాను గతి లేనప్పుడు గెండోడే మొగుడు అని చెప్పేసి ఇప్పుడైతే మీకు అర్థమై ఉంటుంది. ఇంకా ఇప్పుడు ఆకులంతా ముడుగులు వచ్చేసి ఉంటాయి కాబట్టి ఇక్కడికి వస్తారన్నమాట ఆకులకి. అదే మనము ఇప్పుడు బయట వెళ్ళి టౌన్కి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటే పైన పెద్ద ఆకులు, కింద పెద్ద ఆకులు, మధ్యలో అన్ని బిళ్ళలు పెట్టింటారు. వాళ్ళు ఏమి చెప్పినా ఎంత చెప్పినా ఎంత రేటు చెప్పినా ఇచ్చేసి కొనుక్కొచ్చుకుంటారు. అదే మనము ఇంటి దగ్గర కోహిస్తాము రండి, మేము ఇంకా 10 ఆకులు ఎక్స్ట్రా కోయిస్తాము అన్నా కూడా ఇది మాత్రం అస్సలు ఇది కాదు ఫ్రెండ్స్ వాళ్ళకి. దీనికి ఏం చెప్పాలో నాకైతే అర్థమవుతలేదు. ఇంకా మా మామయ్య ఒకడున్నాడు, ఆయనైతే మస్తు ఒక్కాకు నములుతాడన్నమాట. కట్ట కాదు కదా, 2 కట్టలైనా సరిపోవన్నమాట వారానికి. తక్కువ వస్తే మాత్రం వస్తాడు, 10 రూపాయలకు గోసి 20 రూపాయలకు గోసి అని చెప్పేసి. అదేందో డైలీ వారానికి ఒక్కసారి ఖచ్చితంగా సంతకెళ్తాడు. ఇక్కడికి వస్తే నేనే కోయిస్తాను కదా. ఆహా, అస్సలు అలా కాదు, వీలే కాదు. ఇంకా మనం ఎట్లా తిరిగి సంతకే వెళ్ళాలి, సంతలోనే కొనుక్కురావాలి. వాళ్ళు అక్కడ ఎంత రేటు చెప్పినా అవి ఆకులు ఎట్లా ఉన్నా కొనుక్కొచ్చుకుంటారు. ఇట్లుంటుంది ఫ్రెండ్స్ విలేజ్ లైఫ్. మా అత్తి గురించి ఈ సంఘర్షణ మొత్తం చెప్పిన. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా, బాయ్.